చెయ్యి వేసినాడు.
అంతలో రామయ్య లేచినాడు, ఆ ఇంటి మీద చెయ్యి వేసినాడు.
సీతవంక బోరకంట చూసినాడు, సీతవంక బోరకంట చూసినాడు, ఒక్క చిటికెలో విల్లు ఎక్కు పెట్టినాడు,
చిటికలో విల్లు ఎక్కు పెట్టినాడు.
ఫళ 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 విరిగెను శివధనువు, కళలొలికెను సీతా నవవధువు. జయ జయ రామ రఘుకుల సోమ,
జయ జయ రామ రఘుకుల సోమ,
దశరథ రామ దైత్య విరామ,
దశరథ రామ దైత్య విరామ,
జయ జయ రామ రఘుకుల సోమ,
జయ జయ రామ రఘుకుల సోమ,
దశరథ రామ దైత్య విరామ,
దశరథ రామ దైత్య విరామ.
సీతా కళ్యాణ వైభోగమే, శ్రీరామ కళ్యాణ వైభోగమే.
సీతా కళ్యాణ వైభోగమే, శ్రీరామ కళ్యాణ వైభోగమే.
కనగ కనగ కమనీయమే, అనగ అనగ రమణీయమే.
కనగ కనగ కమనీయమే, అనగ అనగ రమణీయమే, సీతా కళ్యాణ వైభోగమే, శ్రీరామ కళ్యాణ వైభోగమే.
రామయ్య అదుగోనయ్యా. రమణీ లలామ నవలావణ్య సీమ ధరాపుత్రి సుమగాత్రి నడయాడి రాగ రామ కనవేమిరా, శ్రీ రఘురామ కనవేమిరా, రామ కనవేమిరా. అంతారామమయం ఈ జగమంతారామమయం, అంతారామమయం ఈ జగమంతారామమయం, రామమయం ఈ జగమంతా.
దేశాలకంతా పోయి కూడా అక్కడ కూడా ఇట్లాంటి దేవాలయ కార్యక్రమాలన్నీ చేయించేటువంటిలో స్వామివారు మంచి దిట్ట. మా ఆహ్వానం మేరకు వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడము మా అందరికీ కూడా శుభదాయకం, మనందరికీ శుభదాయకం. అందరికీ ఆ కదా మనము ఏదో ఒక ఆశిస్తాం, ఏదో ఒకటి ఆశ అనేది మనకు తగులుకొనే ఉంటుంది వెనకంటి. వద్దన్నా బయటికి గొప్పగా ఎవరికైనా చెప్పినప్పుడు ఆ నాకేం ఆశ లేదు, భగవంతుని సేవ చేయాల. అవి రెండు చేస్తే మన మనసులో బయటికి చెప్పుకోకు. వాళ్ళకేమో చూడప్ప అక్కడ వాళ్ళు ముగ్గురు నలుగురు చేతి ఇస్తున్నారు అక్కడ అక్కడ.
నమః. మనసోదిష్ట ప్రార్థనాం సమర్పయామి. ఆగమ పాదస్పర్శం క్షమస్వ మే. అందరూ నేల ముట్టి నమస్కారం చేసుకోండి. భూమాత యై నమః అని చెప్పండి. భూమాత యై నమః, భూమి యై నమః అని చెప్పేది. అప్పుడే ఆచమనం చేశారు కాబట్టి రెండు అక్షతలు ఎడం చేతిలో పెట్టుకొని కుడి చేతిపై ముచ్చు మూసుకుని ఇలా కుడి తట్టు చెప్పండి అందరూ. స్వస్తి శ్రీ శుభాభ్యాం శోభనే ముహూర్తే ఆద్య బ్రహ్మణ అంటారు. శుభాభ్యాం అంటే శుభం కానీ అని.
హలో.
స్వస్తి ఆద్య బ్రహ్మణః ద్వితీయ కృష్ణ మధ్యప్రదేశే వ్యావహారికే చాంద్రమానేన అస్య ప్రభవాది షష్ఠి సంవత్సరాణం మధ్యే శ్రీమత్ విశ్వావసు నామ సంవత్సరస్య దక్షిణాయనే వర్ష ఋతౌ శ్రావణమాసే శుక్లపక్షే శుభప్రద చతుర్దశి శుభతిథౌ శుభ శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషేణ శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం విశేషేణ అస్మిన్ వీథి మధ్యే ప్రతిష్టాపిత విరాజమాన సీతా లక్ష్మణ హనుమత్ సమేత దేవ బ్రాహ్మణ గోమాత సూర్యనారాయణ త్రయః.
పెట్టుకోండి, గ్రామ దేవతలకు దండం పెట్టుకోండి.
చెప్పండి. మమ కులదేవత ప్రీత్యర్థం విశేషేణ శ్రావణ చతుర్దశి శుక్రవాసర అధినాయకి శ్రీ వరమహాలక్ష్మి ఏవ అపనోదన ద్వారా మమ మమ గోత్రః.
ప్రభాకర్ అన్న వాళ్ళు వదిలే, వాళ్ళు చూసుకుంటారు, నువ్వు వచ్చేయి.
మీ ఇంటి గోత్రం ఏముంది మనసులో చెప్పుకోండి.
రా, పూజ కూర్చొని కలశ స్థాపన కలశారాధన చేయాల, రావాలా?
మీ ఇంటి గోత్రాలు ఏది ఉంది గోత్రము మనసులో ప్రార్థన చేసుకోండి. మీ రాశి, నక్షత్రము, మీ పేరు, మీ భర్త పేరు, పిన్నవాళ్ల పేరు, కాకపోతే ఆడబిడ్డలు వాళ్ళ కూతుర్లు ఎవరున్నారో వాళ్ళ పేర్లు,
లేదా మీరు అడ్డం, మీరు చాలు.
తల్లి తండ్రులు వాళ్ళు కూడా మనసులో శ్రద్ధగా చక్కగా చెప్పుకొని ప్రార్థన చేసుకోండి.
అన్నీ ఉన్నాయి, ఇక్కడే ఉన్నాయి.
అమ్మ
గంధం పెట్టుకుని ఇద్దరు
బంధు మహాజనానాం సర్వేషాం ఉత్తరోత్తర అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్షాది చతుర్విధ పరపురుషార్థ స్థైర్య ధైర్య విజయ వీర్య ఆయు ఆరోగ్య ఐశ్వర్య సిద్ధ్యర్థం మమ చ సర్వేషాం సుమంగళీనాం యావజ్జీవ
బంధు మహాజనాః సర్వేషాం ఉత్తరోత్తర అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్షాది చతుర్విధ ధైర్య ధైర్య విజయ వీర్య ఆయు సంకల్పం ఐశ్వర్య సిద్ధ్యర్థం. పూలు అక్షంతలు చేతిలో పట్టుకో, అక్షంతలు రెండు పట్టుకో. సర్వేషాం సుమంగళీనాం యావజ్జీవ దీర్ఘ సుమంగళీత్వ సిద్ధ్యర్థం
దీర్ఘ సుమంగళీత్వ సిద్ధ్యర్థం కన్యార్థినః
కన్యార్థినః ఉత్తమ కుల సంజాత వర ప్రాప్తి ద్వారా
ఉత్తమ కుల సంజాత వర ప్రాప్తి ద్వారా వరార్థినః
వరార్థినః
కన్యార్థినః
కన్యార్థినః వివాహాది శుభ
వివాహాది శుభ కళ్యాణ పరంపర సిద్ధ్యర్థం విశేషేణ
సిద్ధ్యర్థం విశేషేణ
ఉద్యోగ అధికార సిద్ధ్యర్థం విద్యార్థీన విద్యా సరస్వతి
అధికార సిద్ధ్యర్థం విద్యా సరస్వతి
విద్యా ప్రసాదాత్
ప్రసాదాత్ సద్విద్యా
సద్విద్యా సకల విద్యర్థం పూర్వ సంకల్పిత
సిద్ధ్యర్థం పూర్వ సంకల్పిత ప్రకారేణ
ప్రకారేణ వరమహాలక్ష్మి కైంకర్య
పూజ కైంకర్య కరిష్య మానః ధనలక్ష్మి సంతానలక్ష్మి భాగ్యలక్ష్మి జయలక్ష్మి
కరిష్య మాణః ధనలక్ష్మి ధైర్యలక్ష్మి భాగ్యలక్ష్మి జయలక్ష్మి సౌభాగ్యలక్ష్మి
సౌభాగ్యలక్ష్మి ఆలయే శ్రీ సన్నిధౌ శ్రీరామ చంద్ర స్వామి ప్రీత్యర్థం విశేషేణ శృంగార సహిత
విజయలక్ష్మి ఆలయ సన్నిధౌ శ్రీరామ చంద్ర స్వామి ప్రీత్యర్థం విశేషేణ శృంగార సహిత వైభవేన అలంకృత వైభవ మహాలక్ష్మి
వైభవేన అలంకృత వైభవ మహాలక్ష్మి వర మహాలక్ష్మి ప్రీత్యర్థం
ప్రీత్యర్థం వరమహాలక్ష్మి
వర మహాలక్ష్మి సర్వేషాం సమాన తంత్రేణ ఆచరిష్య.
సర్వేషాం సమాన తంత్రేణ ఆచరిష్యే.
మాతా పితృః
ఆభ్యాం.
యజమానస్య. సరే, మీరు చెప్పుకో, పెద్దవాళ్ళు చెప్పేసేసే పూజ పిల్లలకి అందరికీ అందుతుంది. అట్లే ఇంకొకటి చెప్పకూడదు, అది కూడా అందుతుంది. కాబట్టి మనం ప్రార్థన చేసుకునేటప్పుడు మనం పిల్లలతో మనం చేసేంత పిల్లలు దండం పెట్టుకొని పోదు. చిన్నగా వచ్చి ఎవరికి తగలకుండా అయిందమ్మా. పిల్లల పేర్లన్నీ చెప్పినారా? మామూలుగా కూడా అర్చనకు కదా, కాబట్టి ఎక్కడైనా గుళ్ళోకి పోయినప్పుడు అవన్నీ చెప్పి ఇరవై పేర్లు ఉంటే ఇరవై పేర్లు స్వామి పలకలే అని బాధపడాల్సిన అవసరమే లే. మనం పెద్దవాళ్ళ పేర్లు చెప్పిన తర్వాత సహా చెప్పండి అందరూ. క్షేమ స్థైర్య ధైర్య వీర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య. రుణబాధలుంటే తీరాలా, ఏదున్నా మన కష్టం అనేది దేవుడికి చెప్పుకోక ఎవరికి చెప్పుకుంటాం. కాబట్టి సర్వేషాం మీరేం చెప్పొద్దండి, మేము చెప్పుకుంటాం. ఎందుకంటే ఇంకా ఈ కార్యక్రమానికి ఎంతో మంది సహాయం చేసినారు కాబట్టి.
విశేషేణ
విశేషేణ సరయు తీరవాసి
సరయూ తీరవాసే వసిష్ఠస్య సంపూర్ణో భూత్వా సర్వేష సర్వత్ర అమల వృద్ధిః అభ్యుదయ
సంపూర్ణ భూత్వా సర్వ శ్యామల వృద్ధి అభ్యుదయ
సిద్ధిద్వారా సర్వత్ర యథా రామరాజ్యః
సిద్ధిద్వారా సర్వత్ర యథా రామరాజ్యః తథా అత్రాపి
తథా అత్రాపి రామ విషయే
రా గ్రామ విషయే భక్తిః
భక్తిః శ్రద్ధా సిద్ధ్యర్థం విశేషేణ
సిద్ధ్యర్థం విశేషేణ
అస్య దేవాలయస్య
అస్య దేవాలయస్య
ఇతోపి అతిశయ కీర్తిః యశః విజయః
ఇతోపి అతిశయ కీర్తిః యశః విజయః ఆకర్షణ సిద్ధ్యర్థం శ్రీరామ సన్నిధౌ సర్వేషాం ఉత్తరోత్తర
సిద్ధ్యర్థం శ్రీరామ సన్నిధౌ సర్వేషాం ఉత్తరోత్తర వర సదస్యానాం కార్యదర్శి ఖజాంచి ఉపాధ్యక్ష అర్చక ఆది ఆగమిక ప్రధాన
సదస్యానాం కార్యదర్శి ఖజాంచి అర్చక ఆది ఆగమిక కృపాకటాక్ష సిద్ధ్యర్థం శుభ సందర్భే లక్ష్మీ హృదయ పురుష సూక్త.
సిద్ధ్యర్థం సంకల్పిత దర్భే లక్ష్మీ హృదయ విధానేన ఆచార్య ముఖే తదంగా ఆచార్యः ప్రభాకరः కలశారాధనం కరిష్యే.
కాబట్టి ఆ పైన కలశం పైన అట్లా వేసేసేయండి. కలశం పైన వేసి దండం పెట్టుకోండి.
ప్రభాకర్ కలశం గంధాక్షతపత్రపుష్పైరభ్యర్చ హస్తేన ఆచార్య కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్రసమాశ్రితः మూలే బ్రహ్మ మధ్యే మాతృగణాశ్రితాः కుక్షౌ తు సాగరాः సర్వే సప్తద్వీపా వసుంధరా
దండం పెట్టుకున్నానా. మూలే తత్ర స్థితో బ్రహ్మ కలస సర్వే సప్తద్వీపా వసుంధర యజుర్వేద సామవేదోధర్వణః అంగైశ్చ సర్వే కలశాంబు సమాశ్రితాః ఆయాంతు దేవ పూజార్థం దురితక్షయకారకాః గంగే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు కలశేస్మిన్ సన్నిధిం కురు.
అంగైశ్చ ఆయాంతు దేవ పూజార్థం దుర్గక్షయకారకాः గంగే జలేస్మిన్ కలశేస్మిన్ సన్నిధిం కురు.
అందరూ మీ గ్లాస్ లో నీళ్ళు అట్లా తాకండి.
ప్రభాకరः విఘ్నతా సిద్ధ్యర్థం మహాగణపతి పూజాం కరిష్యే.
మహాగణపతి పూజనం చ కరిష్యే.
అదే పసుపు పూతలే మీకు ఆ పసుపు పూత పైన కుంకుమ పెట్టి నమస్కారం చేసుకోండి. కొద్దిగా పసుపు కుంకుమ ఒక్కసారి వేయండి అంతే. చూడండి, అక్షింతలు రెండు మాత్రమే తీసుకోవాలి, రెండు బియ్యపు గింజలు తీసుకోవాలి. ఎందుకంటే ఎక్కువ వాడితే రుణ బాధలు ఎక్కువ అవుతాయని శాస్త్రం చెప్పింది. ఈ చిటికెన వేలు పక్కన పెట్టేయాలా. ఎంత వస్తే చిటికెడు వస్తే విఘ్నరాజో గణాధిపః
వికటా
ధూమకేతుర్గణాధ్యక్ష ఫాల
శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సిద్ధార్థ సిద్ధ్యర్థం పూజితో యస్వతి శక్తి సహిత మహాగణపతిం ధ్యాయామి ఆవాహయామి మహాగణాధిప రత్నమయ సింహాసనం సమర్పయామి.
సంగ్రామ స్వామి చేస్తా ఉంటాడు.
పాదాన్ని చెప్పండి అందరూ. సుముఖాయ నమః ప్రాపయామి.
అక్కడ ఇస్తే ఇక్కడ ఇస్తాను.
చేయి మొక్కండి, చేయి మొక్కండి అందరూ.
హారతి అయినా అంతే, అందరికీ ఇబ్బంది తొందర అవుతుంది కాబట్టి లాస్ట్ లో మహామంగళ హారతి మాత్రం మీ దగ్గర ఇస్తాం. సంహిత ఆగ్నేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం ధూపమాఘ్రాపయామి. అయింది కదా. నెక్స్ట్ నాలుగు వేల స్తోత్రం జరగని కొట్టే టెంకాయ అవసరం లే, వద్దులే, కలసాలు వద్దు. ముందు అడిగే ఏం పర్వాలే, అయింది. Next next next
అథ నైవేద్యం కరిష్యే. నైవేద్యార్థే నీరాజనం కరిష్యే. ప్రాణోపాన వ్యానోదాన సమానాయ స్వాహ. మహాగణపతే నమః. కాలే నైవేద్యం నివేదయామి. తన్మధ్యే సమస్తోపచారాన్ కృత్వా మంగళ నీరాజనం కరిష్యే.
టెంకాయ ఏదమ్మా, టెంకాయ కొట్టే టెంకాయ ఏడా?
అతః యశస్కరం మనస్కరం నమస్కృతం సమ విభాస్వరం అకించనం త్రివార్జనం తిరంతనోక్తి భాజనం పురారి పూర్వనందనం పురారి గర్వచర్వణం ప్రపంచనాశ భీషణం ధనంజయాది భూషణం కపోల
అయ్యా మీరు కొంచెం గమనించుకొని హారతి ఇచ్చినప్పుడు అటప్పుడు మీరు కొట్టాలా, డోలు నోటు వాద్యం కొట్టాలా, తెలుసు కదా. జై బోలో గణేష్ మహారాజ్ కి. అయ్యా అక్కడ వాటర్ ప్యాకెట్లు ఇస్తానర్లే.
యమునా పూజా కరిష్యే. అందరూ ప్రార్థన చేసుకోండి, చెప్పండి. వినాయక నమస్తేస్తు సతతం మోదక ప్రియ నిర్విఘ్నం కురు మే దేవ సర్వ చింతిత కార్యేషు సర్వదా మహాగణపతయే నమః. వరమహాలక్ష్మి
వ్రతాంగ యమునాదేవి ప్రార్థన
వ్రతాంగ యమున యమ తాం దేవీ
ఆం దేవి ఇంద్రనీల సమప్రభ యమునే త్వా అహం ధ్యాయేత్ సర్వ కామ్యార్థ సిద్ధయే శ్రీ
ఇంద్రనీల సమప్రభాం యమునే త్వాం అహం ధ్యాయేత్ సర్వ కామ్యార్థ సిద్ధయే శ్రీ యమునాయై నమః.
యమునాయై నమః.
గంధ పుష్ప అక్షత తాంబూలాది
గంధ పుష్ప అక్షత తాంబూలాది
సమస్తోపచారాన్ పరికల్పయామి.
పరికల్పయామి. పరికల్పయామి అంటే మనసులో మనం అవన్నీ సమర్పించినట్టు భావన, పరికల్పన. పరికల్పయామి అనుకొని నమస్కారం చేసుకోండి. మనకు ఇప్పుడు మీ కలశములేకి యమునా నది, యమునా దేవి, నదీదేవి అంటే అయితే మనకి ఇవన్నీ అన్ని జలమైనాక గంగేచ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అంటే మనం ఏ దేవత శుభ్రం మడి నీళ్ళైనా ప్యాకెట్ నీళ్ళైనా ట్యాంకర్ నీళ్ళైనా ఏవైనా కూడా కూడా
అందరూ యొక్క
నమస్తేస్తు.